మరి రాముడు ఎందుకు నరావతారిగా ఇక్కడికి వచ్చాడు అని మనం సనాతన ధర్మ గ్రంథాల ఆధారంగా పరిశీలిస్తే మీరు చూడండి, శివపురాణము, రుద్ర సంహిత, అందులో రుద్ర సంహిత 2, యుద్ధకాండ 5, అందులో 23వ అధ్యాయము.
యుద్ధకాండ అంటే రామాయణమేనా?
కాదండి, శివపురాణంలో ఉన్నటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతున్నాను నేను.
ఓకే.
శివపురాణము రుద్ర సంహిత 2, యుద్ధకాండ 5, 23వ అధ్యాయము, 23వ అధ్యాయము,
గణధర్ గారిని పిలవండి. గణధర్ గారిని పిలవండి.
యా యా
23వ అధ్యాయము 36 నుంచి.
లేదు లేదు, ఈ జరగదండి,
పర్లేదులేండి. ఇప్పుడు ఏమైంది?
అంత టెన్షన్ ఎందుకండి?
ఈ నడిచేది కాదు,
మీరు దాన్ని ఒప్పుకోకండి, దాని ఏముంది, దాంట్లో పెద్ద సమస్య ఉంది.
అది ఇప్పుడు నాది తీసుకోండి కరుణాకర్ గారు, కరుణాకర్
నియమాన్ని పెట్టుకుని
కరుణాకర్ గారు, మనం ఇక్కడ మనం ఆ నియమం ఆ వాదన తీసుకోండి, ఆయన వాదన
గారు మీరు నా వాదన తీసుకోండి, అది వినండి, మీరు నా వాదన తీసుకోండి.
ఆయన కూర్చోబెట్టండి.
తీసుకోండి, ఆయన వాదన తీసుకోండి.
ఆయన ఉద్దేశం ఆయన చెప్తాడండి.
ఆయన కూడా ఈ వేదిక
ఇప్పుడు మీకు పోటీగా ఆయన లేరు ఇక్కడ, మన ఇద్దరి మధ్య.
అలా కాదు, మీరు అలా ఈ వేదిక నియమం ఏంటంటే దేవుడు ఎవరు?
ఏ నియమానికైతే అనుకుని పెట్టామో ఆ నియమానికి లోబడేటట్టే నేను కూర్చోండి.
ఇప్పుడు నేను అది దాటితే మీరు మాట్లాడండి.
శివపురాణం మీది కాదా?
ఏంటంటే మీకు
మీకు నాకు
శివపురాణం మీది కాదా?
నాకు మధ్య వేదిక డిస్కషన్ కాదు, ఆయన కూడా ఉన్నారు డిస్కషన్లో.
మీరు ఒక నిమిషం ఉండండి, దయచేసి ఉండండి.
కాదు.
శివపురాణం మీది కాదని చెప్పండి, అంతే కదా. ఏముంది దాంట్లో సమస్య?
శివపురాణం మాది కాదని నేను అనలేదు.
మరి ఇంకేంటి ఇబ్బంది? కానీ మీరు కంటిన్యూ.
శివపురాణం గురించి చర్చ కాదు ఇక్కడ, రామాయణం గురించి చర్చ.
యా,
దేవుడు ఎవరు అనేది చర్చ.
రాముడి గురించి చర్చ,
రామాయణం ప్రకారం గణహార
దేవుడు ఎవరు?
రాముడి గురించి చర్చ.
గారు మాట్లాడిన కాల్ రికార్డు ఉంది, మేము ప్లే చేస్తాం.
సరే, అది కూడా విందాంలేండి, విందాం ఉండండి, విందాం ఉండండి.
అవసరం లేదు.
ఎందుకు అంత మీరు
మీరు నియమానికి లోబడి, మేము నియమానికి లోబడడం, మా ఎజెండా వేరే ఉందని చెప్పండి మీరు.
మీ నియమంలోనే మాట్లాడుతున్నాం, అజెండా ఏమీ లేదు, అజెండా ఏమీ లేదు, నియమం ఇదే.
మా ఎజెండా వేరే ఉంది, మా నియమానికి లోబడమని చెప్పండి మీరు.
నేను ఆల్రెడీ చెప్పాను, నేను ఆ నియమానికి లోబడనని.
లేదు లేదు, గణహార గారు పిలవండి అనుకుంటున్నాను
రైట్ రైట్. మీరు మీరు
నేను చెప్పాను ఆల్రెడీ, స్టార్టింగ్లోనే చెప్పాను నేను ఆ నియమానికి లోబడనని.
నేను అందుకే వద్దన్నాను, నేను ముందే చెప్పాను వద్దని, అవసరం లేదు.
మీరు మహత్వాకాంక్ష పడుతున్నారు, అలా ఏం లేదు. మీరు Continue brother. Yeah, continue.
Okay, So నేను రెఫరెన్స్ మళ్ళీ చెప్తున్నాను. శివపురాణము.